హాయ్ అండి, నమస్తే. Welcome to Sunitha Solapur. ఈరోజు నేను చిన్న ఉల్లిపాయల కూర చేస్తున్నాను. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేసి ఇలాగే చేసుకోండి, చాలా బాగొస్తుంది. ఇది ఎలా చేయాలంటే చిన్న సైజు ఉల్లిపాయలు ఉంటాయి కదా, అన్నీ ఒకే సైజు ఉల్లిపాయలు తీసుకోవాలండి. తీసుకొని తల తోక కట్ చేసి గుత్తి వంకాయకు కదా ఘాట్లు పెట్టినట్టు పెట్టుకోవాలండి. ఇవన్నీ నీళ్ళల్లో వేసుకోవాలండి. వేసుకుంటే కాస్త ఘాటు తగ్గుతుంది. ఇవన్నీ ఇలా కట్ చేసి నీళ్ళలో వేసుకున్న తర్వాత దీనికి మసాలా తయారు చేసుకుందామండి. ఈ నడుమ పలుకు తీసేయాలండి. తీసేసి ఘాట్లు పెట్టాలి. అన్నీ ఇలాగే కట్ చేసి పక్కకు పెట్టేసుకొని దీనికి మసాలా ఎలా చేయాలో చూద్దామా. చిన్న బాండీ పెడదాము పొయ్యి మీద. హీట్ ఎక్కిన తర్వాత 1 టేబుల్ స్పూన్ పల్లీలు వేసానండి. 1 టేబుల్ స్పూన్ ధనియాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర వేసుకుందాము. సన్న మంట మీద మంచిగా వేయించుకోవాలండి. మీరు ఫస్ట్ టైం చూసేవారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. జీలకర్ర వేసిన తర్వాత 1 స్పూను నువ్వులు కూడా వేసుకుందాము. లో ఫ్లేమ్లో పెట్టి వేయించుకోవాలండి, హై ఫ్లేమ్ మీద పెట్టుకోవద్దు. ఎందుకంటే ఈ కూరకు ఈ మసాలాని హైలైట్. అలాగే ఒక చింతపండు రెమ్మ వేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలండి. ఇవి వేయించుకున్న వాటిలలో 3 లవంగాలు, 3 ఇలాచీలు, 2 దాల్చిన చెక్క ముక్కలు వేసి కాస్త వేయించిన తర్వాత మిక్సీ పట్టుకోవాలండి. చల్లగా అయిన తర్వాత మిక్సీ పట్టుకొని పౌడర్ పక్కకు పెట్టేసి మీడియం ఫ్లేమ్లో వేయించుకోవాలండి. అలాగే ఒక బాండీ పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకున్నానండి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఆవాలు చిటపటలు ఆడాక జీలకర్ర వేసుకోవాలండి. ఆవాలు చిటపటలు ఆడితేనే పూర్తిగా వేగినట్టు లెక్క. జీలకర్ర వేసిన తర్వాత ఈ ఉల్లిపాయలు వేసుకుందామండి. తడి ఎక్కువ ఉంటుంది కదా, కాస్త ఎక్కువ చిటపటలాడుతుంది, జాగ్రత్త. ఇలా వేసుకున్నవి ఆయిల్లో మంచిగా ఫ్రై చేసుకోవాలండి. కరివేపాకు కూడా వేసుకుందాం. ఇప్పుడే ఒక ఎండుమిర్చి తుంచి వేసుకుంటాను. ఆయిల్లో మంచిగా వేయించి మూత పెట్టాలండి. మూత పెట్టి ఒక 5 మినిట్స్ సిమ్లో పెట్టి మగ్గించుకోవాలి.
అది ఆయిల్లో ఉడికే అంతలో మనము ఈ పౌడర్ పట్టుకుందాము. ఇప్పుడు ఇందులో ఒక స్పూను పసుపు, ఒక స్పూను అల్లం వెల్లుల్లి కొత్తిమీర పేస్ట్ కూడా వేసుకుందాము. ఇప్పుడే మనము ఈ మసాలా ఉల్లిపాయకు పడుతుందా లేదా అన్న డౌటే అవసరం లేదండి. ఉల్లిపాయ ఎప్పుడైనా కూడా తొందరగా అబ్జర్వ్ చేస్తుందండి. మనం ఏది వేసినా, ఉప్పు వేసినా కారం వేసినా తొందరగా లాగేసుకుంటుంది అన్నమాట. అందుకే మనము ఇందులో నింపాల్సిన అవసరం లేదు. ఇలా కాసేపు వేయించాక అల్లం వెల్లుల్లి కొత్తిమీర పేస్టు, కారము, మిక్సీ పట్టుకున్న పౌడర్ కూడా ఇప్పుడే వేసుకుందామండి. వేసుకొని ఒకసారి మంచిగా కలుపుకొని సిమ్లో ఉడికిన తర్వాత కొన్ని నీళ్ళు పోసుకుందాము. ఇదంతా మంచిగా లాగేసుకుంటుందండి. చూడండి, మంచిగా వేగిపోయింది కదా. ఇప్పుడు నీళ్ళు వేసుకుందాము. పెద్ద మంట పెడితే కమరు వాసన వస్తుందండి. సిమ్లోనే ఉడికించుకోవాలి ఎప్పుడైనా. నీళ్ళు పోసిన తర్వాత ఒక టమాటా కట్ చేసి వేసుకుందామండి. ఉడకబట్టింది కదా, ఇప్పుడు టమాటా ముక్కలు వేసేసి రుచికి సరిపడినంత ఉప్పు వేసి మసాలా కూడా ఇప్పుడే వేసుకుందామండి. వేసి మూత పెట్టుకొని సిమ్లో కాసేపు ఉడికి దగ్గరికి వచ్చిన తర్వాత దించే ముందు కొత్తిమీర వేసుకుంటే రెడీ అండి. చిన్న ఉల్లిపాయల కూర చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి. మనకి ఎప్పుడు ఇంట్లో కూరగాయలు లేని టైంలో చాలా మంచిగా పనికి వస్తుందండి. అది కూరగాయలు లేవు అన్న లోటు లేకుండా ఉంటుందండి, అంత బాగుంటుంది. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో. మీకు మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పొయ్యి కట్టేసుకుంటే కూర రెడీ.